Sharmila గారు ఏ రోజో చెప్పారు, మా చిన్న చిన్న విషయాలు ఏ ఇంట్లో ఉండవన్నా అని చెప్పి ఆ రోజు ఒకసారి మాట్లాడేది కూడా మనం విన్నాం. చిన్న చిన్న సమస్యలను అదేదో వ్యక్తిగతంగా చూపించుకోవడం నీకు ఎంతవరకు సమంజసం? మరి నీ కుటుంబంలో నీ తమ్ముడు ఎక్కడున్నాడో చూపించవయ్యా అంటే ఇంతవరకు మాట్లాడలేదు నారా రామ్మూర్తి నాయుడు గారి గురించి. తనను ఎంత అన్యాయంగా బలి చేసుకున్నావో అని చెప్పి పలువురు మాట్లాడుతున్నారు. తనను ప్రపంచానికే కనపడకుండా చేశావు. మరి దీని గురించి మేము మాట్లాడితే తల ఎక్కడ పెట్టుకుంటావు? అదే నీ కుటుంబంలో ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచిన తర్వాత ఏ ఒక్కరిని పైకి రానియకుండా జూనియర్ ఎన్టీఆర్ అనే వ్యక్తి సినిమాలలో పైకి వస్తున్నాడని తెలిసి తన సినిమాలు కూడా నిలిపివేయాలా అని చెప్పి ఆదేశాలు ఇచ్చి తన సినిమా రంగంలో కూడా పైకి రాకూడదు అని చెప్పి ఎన్ని కుట్రలు పన్నావో తెలియనటువంటి అంశం ఎవరికి ఎవరికి తెలియదు అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు అదే జూనియర్ ఎన్టీఆర్ గారు అభిమానులు బయటకు వస్తే కర్రలతో దాడి చేసి కొట్టినటువంటి చరిత్ర నీది. మరి నీ కుటుంబంలో విభేదాల గురించి ఏం చెప్తావు నువ్వు? మేమేమన్నా దాంట్లో గురించి మాట్లాడుతున్నామా? ధైర్యం ఉంటే రాజకీయంగా ఎదుర్కో, ధైర్యం ఉంటే నువ్వు ప్రజలకు ఏం చేసావో చెప్పు. అంతేగాని దిగజారిపోయి మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఏ కారణం చేతనో కాంగ్రెస్ గతంలో congress party ఏ రకంగా ద్రోహం చేసింది అని చెప్పి అందరం చూసాం, మనమే మాట్లాడాం. మళ్ళీ ఏ ఏ ఆలోచనలతో దగ్గరయ్యారో అది మాకు తెలియని అంశాలు. ఉద్దేశంతో, ఎందుకంటే గౌరవ రామచంద్రయ్య గారు పెద్దలు తన ఎన్నికల ముందు పార్టీకి వచ్చారు. తను వచ్చిన వెంటనే పార్టీ గౌరవించి సముచిత స్థానం కూడా కల్పించింది. గౌరవంగా ఎమ్మెల్సీ పదవి ఈరోజు కొన్ని వందల మంది కోరుకునేటువంటి పదవి, ఒక చట్టసభలో అడు డైరెక్ట్గా వచ్చేటువంటిది పార్టీ మారి వచ్చిన వెంటనే అంత గౌరవంగా మరి ఇచ్చింది. ఏ కారణం చేత పార్టీ మారినాడో నేను ఇంకా ఇంతవరకు చూడలేదు. ఆ విషయాలు తెలుసుకొని ఖచ్చితంగా మీతో మాట్లాడతాను.
సార్, మీ పార్టీలో కీలక వ్యక్తి వ్యక్తి విజయసాయి రెడ్డి వాళ్ళ బామర్ది ద్వారకానాథ్ రెడ్డి టీడీపీలో జాయిన్ అయినారు. దాని మీద
అవునబ్బా, నువ్వు కీలక విజయసాయి రెడ్డి గారు బావమరిది విజయసాయి రెడ్డి గారు కంట్రోల్లో ఉంటారా? మీ తమ్ముడు మీ కంట్రోల్లో ఉంటాడా? మీ తమ్ముడు ఆలోచన నువ్వు నువ్వు సరే ఇది చేయగలుగుతావా? ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి, అలా ఎవరి వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఆలోచన భవిష్యత్తును వాళ్ళు చూసుకుంటారు.
ఆలోచనలు వాళ్ళకి, ఎవరు రాజకీయం వాళ్ళది.
నీ ఫ్యామిలీ నువ్వు కంట్రోల్ చేస్తావా?
ఆయన ఉద్దేశము మీ పార్టీకి ఏమన్నా
లేదు.
కాదు కదా.
డ్యామేజ్ జరుగుతుందా, మీ పార్టీకి ఏమన్నా అట్లా ప్రభావం పడుతుందా అని అడుగుతున్నారు.
చెప్పండి, ఆయన ఆన్సర్ అని చెప్పండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా మా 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 బిడ్డ బా మా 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 రాజశేఖర రెడ్డి గారి బిడ్డ పోకూడదని కోరుకునేటువంటి వాళ్ళం.
మనం ఎందుకు ఆపాలా? మనం క్వశ్చన్ వేసినాం, ఆన్సర్ చెప్పండి.
తన ఆలోచనలు మరి ఎందుకు ఇది చేశారో తెలియదు. దానివల్ల మాకు ఎటువంటి పార్టీ పరంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచనలు, రాజశేఖర రెడ్డి గారి విధానాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలకు దగ్గరైనటువంటి నాయకుడు రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి వారసుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని మేము మా రాష్ట్ర ప్రజలు గుర్తించారు. మేము అందరం కూడా ఆయన వెంట నడుస్తున్నాం, రాజశేఖర రెడ్డి వారసుడిగా.